Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. ఆఫీస్కు వచ్చి విసురుగా అడుగులు వేసుకుంటూ స్టాఫ్ వైపు కూడా చూడకుండా తన ఛాంబర్లోకి వెళ్ళి కూర్చుని ఉన్నాడు ఆర్యన్. అప్పుడే లోపలికి వచ్చిన గౌతమ్ ఆర్యన్ వైపు చూసి, ఏమైంది వీడికి అలా ఉన్నాడు? ఆర్యన్, ఈ ఫైల్ మీద సైన్ చేయరా అన్నాడు. సైలెంట్గా ఉన్నాడు. ఏమైంది వీడికి, పిలిచినా పలకటం లేదు, ఫేస్ కూడా నీరసంగా ఉంది. ఫైల్ పక్కన పెట్టి ఆర్యన్ భుజంపై చెయ్యి వేసి, చుట్టూ ఏం జరుగుతుందో తెలియనంతగా ఆలోచిస్తున్నావు, ఏమైందిరా అన్నాడు. మళ్ళీ సైలెంట్గా ఉన్నాడు. రేయ్ ప్లీజ్, ఏమైందో చెప్పు, ఎందుకు అంత సైలెంట్గా ఉన్నావు? అలా ఆలోచిస్తూనే గౌతమ్ చేతిని పట్టుకుని, ఏమైందంటే ఏం చెప్పనురా, ప్రేమించిన అమ్మాయికి నరకం చూపిస్తూ బాధపడుతున్నానని చెప్పనా, లేక అయిన వాళ్ళు అందరూ ఉన్నా ఏకాకిగా ఒంటరిగా బ్రతుకుతున్నానని చెప్పనా, ఏమని చెప్పను? నవ్వుదామన్నా భయంగా ఉందిరా, చివరికి అది కూడా నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతుందేమో అని. ఎందుకో తెలియదురా, రాక్షసుల్లా మారిపోయాను. చివరికి ఆపదలో ఉన్న భూమిని ఒంటరిగా వదిలేసి తన దృష్టిలో ఒక మనసు మనసు లేని రాక్షసుల్లా మిలిగిపోయానురా, నేను చాలా చెడ్డవాన్రా అంటూ గౌతమ్ చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకొని, అది ఏడుస్తున్నప్పుడు నాకు ఊపిరి ఆడటం లేదు, పెళ్ళైన దగ్గర నుంచి ఈ బాధని అనుభవిస్తున్నా భయంగా ఉందిరా, నా ఊపిరి ఆగిపోతుందని అంటూ కన్నీటి చుక్కని జారవిడిచాడు. ఎప్పుడూ నవ్వుతూ ఆలోచిస్తూ సంతోషంగా ఉండే తన స్నేహితుడు ఆర్యన్ ఇలా కంటతడి తెచ్చుకోవడం చూస్తుంటే గౌతమ్ మనసు చలించిపోయి గట్టిగా ఆర్యన్ని ఆర్యన్ చేతిని పట్టుకుని, ఏమైందిరా, ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నావు? నువ్వే భూమి మీద కోప్పడతావు, అంతలోనే దగ్గరవుతావు, బలమైన కారణం ఉండే ఉంటుందిలే, లేదంటే నువ్వు అలా చేయవు, ప్లీజ్ రా, ముందు నువ్వు ఇలా ఉండకు, బాధపడితే ఎలా రా, బాధపడినంత మాత్రాన బాధ పోతుందా, ప్లీజ్ రా, ఏడవకు, అందరూ ఉన్నా ఒంటరిగా ఉన్నానని అస్సలు అనుకోకు, నీకు తోడుగా నేనున్నానురా, ఇంకా నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావు, మా చెల్లి కూడా నీకు తోడుగా ఉంది, నీలానే అందరినీ వదిలి కుటుంబానికి దూరంగా ఉంటూ నీ కోపాన్ని భరిస్తూ నీలానే భూమి బ్రతుకుతుంది, నువ్వే ఇంత బాధపడుతుంటే భూమి ఇంకెంత బాధపడాలి. సూటిగా గౌతమ్ కళ్ళలోకి చూస్తూ, నువ్వు నన్ను ఓదార్స్తున్నావా లేక మీ చెల్లికి సపోర్ట్ చేస్తున్నావా? రెండూరా, నీకు ధైర్యం చెబుతూ అలానే భూమిని కూడా అర్థం చేసుకోమని చెబుతున్నా అంతే. ఫైల్ మీద సైన్ చేసి అర్థం చేసుకున్నాను కాబట్టి అది ఇంకా నా దగ్గర ఉంది, లేదంటే అదే ప్లేస్లో ఎవరైనా ఉంటే ఈ పాటికి అనుకుంటూ, ఇదిగో ఫైల్, మీటింగ్ అరేంజ్ చేసావా? చేశాను, కానీ నీకు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా. ఏంటి అన్నాడు. మన జిగిరి దోస్త్, మన ఫ్రెండ్ రామ్ వస్తున్నాడురా ఫారెన్ నుంచి. రామ్ మాట వినగానే ఆనందంగా పైకి లేచి, ఏంట్రా నువ్వు చెప్పేది? అవునరా, మార్నింగ్ కాల్ చేశాడు, వాడు ఈరోజే వస్తున్నాడు, అంతేకాదు వాడి చెల్లి విషయంలో చాలా బాధపడుతున్నాడురా. అవునా, ఏమైందిరా? మనతో కలిసి ఉన్నప్పుడు ఎప్పుడూ చూడు చారుశీల అంటూ తన చెల్లి కోసం చెప్పేవాడు, వాడు బాధపడుతున్నాడంటే ఏదో ఉంది, వస్తాడు కదా మాట్లాడదాంలే. అవునరా, నువ్వు తొందరగా మీటింగ్కి వచ్చేయ్, నేను మీటింగ్ రూమ్కి వెళ్తాను అంటూ బయటకెళ్ళాడు.
గౌతమ్ వెళ్ళగానే చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఉదయం భూమి చూసిన చూపు పదే పదే తన కనుపాపల్లో మెదులుతూ కనపడుతుంది. చంపుతున్నావు కదే, నీడలా నీ జ్ఞాపకం నన్ను వెంటాడుతుంది. మనసుకి నీ మనసుకి నీ కుదురు లేకుండా చూసి చేసి నా మైండ్ అంతా నాలో లేకుండా చేస్తున్నావు. నీ వ్యసనం బాగా పట్టేసింది. ఆ చూపుకి అర్థమేంటి? ఎంతగా ఆలోచించినా అర్థమే కానట్టుగానే ఉంది. పదే పదే గుర్తుకొస్తావు. కనీసం నాతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. నైటు తిండి పెట్టలేదు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టలేదు. కనీసం ఇప్పుడైనా లంచ్ తీసుకుని వస్తావో రావో చూస్తాను అనుకుంటూ పైకి లేచి వెనుక ఉన్న రూమ్కి వెళ్ళాడు ఫేస్ వాష్ చేసుకోవడానికి. ఎదురుగా సోఫా దగ్గర కూర్చొని నవ్వుతూ, ఏంటి అన్ అంతగా నా కోసం ఆలోచిస్తున్నావా? నవ్వుతూ ఉన్న భూమిని చూడగానే షాక్తో, నువ్వు నువ్వెలా వచ్చావే ఇక్కడికి? ఎలా వస్తే ఏముంది, ఆకలిగా ఉందా నీకు? నైట్ నుంచి కడుపు మాడుస్తున్నావు కదా, ఆకలిగా ఉందో లేదో తెలీదా నీకు? నవ్వుతూ రెండు చేతులు చాపుతూ ఇలారా నువ్వు అన్నది. ఏం చేస్తున్నావే నువ్వు, నాతో ఎందుకు మాట్లాడడం లేదు అంటూ భూమి దగ్గరికి వెళ్ళగానే అక్కడ భూమి లేకపోవటం చూసి, పిచ్చివాణ్ణి చేస్తున్నావు కదే, నేను మనిషి అన్న సంగతి కూడా మరిచేలా మరిచేలా ఉన్నా నీ ధ్యాసలో కోపంగా పక్కన ఉన్న గ్లాస్ టేబుల్ని గట్టిగా కొట్టి, ఎందుకు ఇలా నన్ను చేస్తున్నావు భూమి అనుకుంటూ అలా సోఫాలో కూలబడతాడు. ఇలా ఎంతసేపని గగన్, నువ్వే ఎందుకు వెతుకుతున్నావు? అయినా నువ్వు తలుచుకుంటే మనుషుల్ని పెట్టి మీ మామయ్య వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసుకోవడం పెద్ద పని కాదు. అయినా నువ్వే ఎందుకు వెతుకుతున్నావు? బంధం మనది కిరణ్, మన వాళ్ళని వెతకటంలో తప్పులేదుగా. అయినా చారుశీల గురించే కదా ఇదంతా, తన కోసమే బ్రతుకుతున్నాను. తను ఎక్కడుందో ఏంటో అర్థం కావటం లేదు. గగన్ చేతిని పట్టుకుని, నువ్వు ఇంతగా చారుశీల మీద ప్రేమను పెంచుకుంటావు అని అస్సలు అనుకోలేదు. ఎప్పటికైనా నీ ప్రేమ నీకే దగ్గరవుతుంది దగ్గరవుతుంది అన్న నమ్మకం నాకుంది కిరణ్. కానీ మామయ్య వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారో అర్థం కావటం లేదు. ఇంటికి కూడా లాక్ వేసింది, కనీసం ఫోన్ నెంబర్ కూడా లేదు అంటాడు బాధగా. ప్లీజ్ గగన్, తప్పకుండా ఎదురు అవుతారు అంటూ ముందుకు చూసిన కిరణ్ షాక్తో, గగన్ ఆ అమ్మాయి చూడు. గగన్ సడన్గా కారు బ్రేక్ వేసి, ఎవర్రా ఆ అమ్మాయి? చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకుంటూ నడుస్తుంది. అయినా రోడ్డు మీద వెనక నుంచి ఏమన్నా వస్తే? వస్తే కాదు, వస్తుంది చూడు. ఆ అమ్మాయి వెనక లారీ రావటం గమనించిన గగన్ వెంటనే కారు దిగి పరిగెత్తి ఆమె చేతిని పట్టుకుని ముందుకు లాగాడు. ఇద్దరు బ్యాలెన్స్ చేయలేక ఒకరి మీద ఒకరు పడ్డారు. భయంతో అతని షర్ట్ కాలర్ పట్టుకుని అతని ఎదపై తలదాచుకుని భయంతో కనులు మూసుకుంది. మొదటిసారి స్త్రీ స్పర్శ తగలగానే గగన్కి మనసు ఏదోలా అయింది. ఆమె గుండె చప్పుడు గగన్కి స్పష్టం స్పష్టంగా తెలుస్తుంది. వెంటనే చారుశీల గుర్తుకు రాగానే టక్కున ఆమె చుట్టూ ఉన్న చేతులు వదిలేసి పైకి లేవండి అన్నాడు. భయంతో ఆమె నెమ్మదిగా తలను పైకి ఎత్తి కంటి నిండా పెట్టుకున్న కాటుకతో నెమ్మదిగా కళ్ళు తెరిచి గగన్ వైపు చూసింది. ఆమె చూసిన గగన్ ఆమె కళ్ళ వైపే చూస్తూ ఏం కాలేదు కదా అన్నాడు. ఆమెకి గగన్ మాటలు వినిపించడం లేదు. గగన్ అందాన్ని చూసి మనసులో మురిసిపోతూ చిన్నగా బాగున్నావు అంటుంది. మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావటం లేదు, మీరు బాగానే ఉన్నారా? ఏం దెబ్బలు తగలలేదుగా అన్నాడు.
గగన్ మాటలకి తేరుకొని I am fine అంటూ గగన్ కళ్ళలోకి చూస్తూ thanks చెప్పింది. ముందు పైకి లేవండి, ఎవరైనా చూస్తే బాగోదు. సో సారీ అంటూ పైకి లేచి తన డ్రెస్ని చూసుకుంటూ thanks అండి, నా డ్రెస్కి మట్టి అవ్వకుండా హెల్ప్ చేశారు. వాట్, నీ డ్రెస్కి మట్టి అవ్వకుండా హెల్ప్ చేసినందుకు thanks చెప్తున్నావా అన్నాడు. అవును, ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం తెలుసా అంటూ తన టాప్ పట్టుకుని భలే ఉంది కదా అంటూ అటు ఇటు తిరుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆమె అల్లరి, ఆమె మాటలు నవ్వుతూ చూస్తాడు. ఆమె నవ్వులో ఏమ ఏం మాయ ఉందో తెలియదు కానీ గగన్ కంటికి ఆమె బాగా నచ్చుతుంది. సరే నీ పేరు? గగన్ అంటాడు. బాగుంది, నా పేరేంటో అడగవా? వద్దులే, నేను చెబుతాను. నాది చాలా అందమైన పేరు, ఎవరికైనా నచ్చుతుంది. అను, అనూష మధుశ్రీ. అనూష మధుశ్రీనా? అవును, అనూష మా అమ్మ పేరు. ఇంకా మధు అంటారా? నా పేరు పెద్దదిగా ఉండాలని మా అమ్మమ్మ అనూష మధుశ్రీ అని పెట్టారు. నువ్వు నన్ను అను అని పిలు, సరేనా? నీ ఫోన్ నెంబర్ ఇవ్వు. నువ్వు నా ఫ్రెండ్వి, నన్ను కాపాడి నా డ్రెస్ కాపా పాడవకుండా చేశావు. సో అందుకే నీ నెంబర్ చెప్పు. నా నెంబర్ ఎందుకు అను అన్నాడు. గగన్ అలా పిలవగానే నవ్వుతూ భలే పిలిచావు తెలుసా, ఇప్పటి వరకు నన్ను ఇలా ప్రేమగా ఎవరూ పిలవలేదు. నెంబర్ ఇవ్వటం నీకు ఇష్టం లేదా? సరే అయితే ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. అను చిన్నపిల్లల మాటలుగాగే నవ్వుతూ తన ఫోన్ ఇస్తాడు. వావ్, నీ ఫోన్ బాగుంది, సరే లాక్ చెప్పు. చారుశీల. చారుశీలనా? ఎవరు ఈ చారుశీల అంటే? నా ప్రాణం అన్నాడు. అబ్బో లవ్వు, పర్వాలేదు, నీకు లవ్ స్టోరీ ఉందన్నమాట. నీ లవ్ స్టోరీ చెప్పడానికైనా రోజు కాల్ చేయి. ఇదిగో ఇందులో నా నెంబర్ ఫీడ్ చేశాను, అను అను అని, సరేనా? నేను మంచివాడినో చెడ్డవాడినో ఎలాంటి వాడినో తెలియకుండా నెంబర్ ఎలా ఇచ్చావను అన్నాడు. ఎవరు ఎలా పోతే మనకు ఏంటి అనుకుంటున్న రోజులివి. అలాంటిది నేను ప్రమాదంలో ఉంటే వచ్చి కాపాడావు, ఇది చాలు నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవడానికి. అల్లరి పిల్లలా ఉన్నావు, మాటలు మాత్రం బాగానే చెబుతున్నావు. రోడ్డు మీద ఎలా ఉండాలో తెలుసుకో. ఇలా హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వినటం తప్పు. ఇలాంటివి ఇక్కడ కాదు, ఇంట్లో ఉన్నప్పుడు చెయ్యి. ఒక్కసారిగా గగన్ని హత్తుకుని ప్లీజ్ ఇంకా ఆపే గగన్, క్లాస్ ఇవ్వకు నవ్వుతూ గగన్ని చూస్తూ మనం ఫ్రెండ్స్ కదా, బాయ్, మళ్ళీ ఎప్పుడు కలవాలో ఫోన్ చేసి చెబుతాను అను హగ్తోనే షాక్తో బిగుసుకుపోయిన గగన్ తను వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు. సాయంత్రం ఐదు గంటలైంది. మోకాళ్ళు వేసి రెండు చేతులు జోడించి ఎదురుగా ఉన్న జీసస్ ఫోటో చూస్తూ ఎన్ని రోజులని బాధపడాలి, నిన్నే నమ్ముకున్నాను, నీ దగ్గరికి వస్తే చాలు అమ్మతో ఉన్నట్లు అనిపిస్తుంది. నేను కావాలని సుమాగారిని చంపలేదు, అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. ప్లీజ్ జీసస్ నన్ను క్షమించు, చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా. మనసులో మాత్రం నా వల్ల ఒకరు చనిపోయారన్న ఆలోచన వస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నాకే అలా ఉంటే కన్న తల్లి చనిపోయిందని తెలిసిన ఆర్యన్ నా మీద ఇంకెంత అసహ్యం పెంచుకున్నాడో. ఇలాంటి జీవితం ఎవరికైనా ఉంటుందా? నేను తప్పు చేశాను అంటూ తన మనసులో ఉన్న బాధని బయటికి వచ్చేలా ప్రేయర్ చేసుకుని కన్నీరు తుడుచుకుని బయటికి వచ్చి ఎదురుగా ఉన్న బెంచ్ మీద కూర్చుని ఉంది. వెనక నుంచి తన భుజంపై ఎవరో చేయి వేయడంతో పైకి లేచి చూస్తూ కంటి నిండా నీళ్లతో ఆశ్చర్యపోయింది.
ఆరడుగుల దేహంతో నల్లని మీసకట్టుతో కట్టిపడేసే అందంతో ఉన్న అతన్ని చూడగానే భూమికి మాటలు రాక మౌనంగా ఉండిపోయింది. ముందుకు అడుగు వేసి భూమి ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని ఎలా ఉన్నావురా పండు అన్నాడు. ఒక్కసారిగా అతన్ని కౌగులించుకుని ఏడుస్తూ ఉంది. భూమికి అతనికి తెలియని విషయం ఏంటంటే ఇదంతా ఆర్యన్ గౌతమ్ కారు దిగి చూస్తున్నారు. ఆఫీస్ అవటంతో ఇంటికి వస్తున్న ఇద్దరు భూమి ఒంటరిగా ఉండడం చూసి కారు ఆపి చూస్తారు. ఆర్యన్ పద ముందుకు వెళ్దాం. అతని పట్టుకుని ఏడవటం, అతని ఫేస్ మొక్కల చాటున సరిగ్గా కనిపించకపోవటం వల్ల ఆర్యన్ మనసులో నిప్పులు రగులుతూ కళ్ళల్లో కోపం మొదలై గౌతమ్తో పాటు ముందుకు నడిచాడు. ప్లీజ్ మా ఏడవకు, ఏమైంది? ఈ అన్నయ్య వచ్చేశాడు కదా, చెప్పు మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు అతను నిన్ను పెళ్లి చేసుకుని బాధ పెడుతున్నాడంట? శ్రావ్యాన్ని అడిగితే పేరు చెప్పలేదు. చెప్పు, ఎవరు నా చిట్టి తల్లిని జీవితంతో ఆడుకుంటుంది? చెప్పు, ఈ అన్నయ్య వచ్చాడు కదా అంటూ భూమి తల నిమురుతూ ఓదారుస్తున్నాడు. చాలా రోజుల తర్వాత అన్నయ్యని చూసిన ఆనందం, మరోవైపు కొండంత అండ వచ్చిందన్న ధైర్యంతో తన మనసులో ఉన్న దుఃఖమంతా బయటికి వచ్చేలా ఏడుస్తుంది. ముందుకు వచ్చిన ఆర్యన్ గౌతమ్ అతన్ని చూడగానే ఆనందంతో వచ్చిన సంగతే మర్చిపోయి ఎలా ఉన్నావు అభిరామ్? ఆర్యన్ మాటలకి తేరుకొని అన్నయ్యకి దూరంగా జరిగి గౌతమ్ ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. ఆర్యన్ గౌతమ్ని చూడగానే నవ్వుతూ ఆనందంగా హత్తుకొని బాగున్నావురా, మీరెలా ఉన్నారా అన్నాడు. ఇలా ఉన్నాం అంటూ మనసులో ఆర్యన్ అభి ఎందుకు భూమిని హత్తుకున్నాడు, భూమికి అభికి రిలేషన్ ఉందా అనుకున్నాడు. రే చాలా రోజుల తర్వాత వచ్చావు, అవును ఏమైందిరా సడన్గా వచ్చావు? ఆర్యన్ గౌతమ్ల వైపే చూస్తూ ఇదిగోరా మా చెల్లి, ఎప్పుడూ చెబుతూ ఉండేవాని కదా, తినే భూమిక చారుశీల. అభిరామ్ భూమి పెద్దమ్మ కొడుకు, ఇద్దరూ కలిసిమెలిసి పెరిగారు. ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉంటారు. భూమి తల్లి చనిపోయిన తర్వాత మరింతగా తన చెల్లికి దగ్గరయ్యాడు అభిరామ్. ఆర్యన్ గౌతమ్లకి నోట మాట రాక షాక్తో చూస్తూ ఉండిపోయారు. ఆర్యన్ షాక్తో భూమి వైపే చూస్తూ నిజమా అన్నట్టు చూశాడు. అభిరామ్ చేతిని పట్టుకుని అభి వెనక్కి దాక్కుని ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. నా చెల్లి చారుశీలారా, నేను బిజినెస్ కోసం ఫారెన్ వెళ్ళిన తర్వాత నా చెల్లికి పెళ్ళయింది. కానీ నాకు ఈ విషయం ఎవరూ చెప్పలేదు. నిన్నే శ్రావ్య నా ఫ్రెండ్ కాల్ చేసి విషయం చెప్పింది, అందుకే వచ్చాను. అసలు నా చెల్లిని భయపెట్టి మరీ పెళ్లి చేసుకున్నాడంట వాడు. ఇంత జరిగినా కూడా నాకు ఈ విషయం చెప్పొద్దని అప్పుడు మా చెల్లి శ్రావ్య నోరు మూయించేసింది. కారణం అప్పుడే నేను బిజినెస్లో సక్సెస్ అవుతున్నానని, నా కారణంగా అన్నయ్య లైఫ్ డిస్టర్బ్ అయి అవ్వకూడదని. ఇంత జరిగినా కూడా మా చిన్నాన్న కూడా ఒక మాట కూడా చెప్పలేదు నాకు అన్నాడు గౌతమ్. ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. భూమి అభిరామ్ చెల్లిలా ప్రాణం ప్రాణంగా తోడుగా ఉండే తన ఇష్టమైన స్నేహితుడు ఆర్యన్ చేశాడని తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకున్నాడు మనసులో. అసలు నేను అంత పరాయివాడిని అయ్యానా భూమి అంటూ తన చేతిని పట్టుకుని చెప్పరా, ఇంత జరిగినా కూడా ఎందుకు చెప్పలేదు? భయంగా ఆర్యన్ వైపు చూస్తూ గుటకలు మింగుతూ గౌతమ్ వైపు చూసింది. ఆర్యన్కైతే మాటలు రావటం లేదు. ఒకవైపు స్నేహబంధం, మరోవైపు ప్రేమ బంధం. అయితే మనసులో మాత్రం కన్న తల్లి బంధం మెదలగానే కంటి నిండా నీళ్లతో అభిరామ్ వైపు చూశాడు. కంగారుగా ఆర్యన్ వైపు అభిరామ్ వైపే చూస్తూ భూమి వైపు చూస్తూ ఇప్పుడు భూకంపం నిజంగానే వస్తుంది భూమి.
చూడు పండు, నేను ఎప్పుడూ చెబుతుండేవాణ్ణి కదా రాజ్ అండ్ కుమార్ అని, ఈ ఇద్దరే తను ఆర్యన్ రాజ్, ఇంకా వీడు గౌతమ్ కుమార్ అంటూ చెల్లి చెంపల మీద ఉన్న కన్నీరును తుడుస్తూ, ఇప్పుడు నీకేం భయం లేదు, చెప్పు చెప్పుమా, ఎవరు నిన్ను పెళ్లి చేసుకుంది? భూమి వైపే చూస్తూ, నీ ఫ్యామిలీ గురించి కూడా నాకు చెప్పకుండా తప్పు చేశావు భూమి, మళ్ళీ నీ కారణంగా నా స్నేహితుడికి నేను దూరం అవ్వాలి అని అనుకుంటూ, చెప్పు భూమి అంటూ పంటి బిగువున బాధని దాచుకుని, చెప్పు మీ అన్నయ్య అడుగుతున్నాడు కదా అన్నాడు. గౌతమ్ ఆర్యన్ వైపే చూస్తూ ఇప్పుడు వీడి కోపం ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో అనుకున్నాడు. చెప్పు భూమి, మీ అన్నయ్యకి నువ్వంటే ప్రాణం, నీకోసం ఏమైనా చేస్తాడు చెప్పు, నీ అనుమతి లేకుండా నీ మెడలో పసుపు తాడు కట్టింది ఎవరో చెప్పు, చెప్పు చారుశీల అంటూ ఒత్తి పలుకుతూ అంటాడు. గౌతమ్కైతే ఏం జరుగుతుందో తెలియక ఇద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు దారితీస్తుందో అని టెన్షన్తో చూస్తూ ఆర్యన్ చేతిని పట్టుకుని, ఇప్పుడే కదరా అడిగాడు, చెల్లి బాధపడుతుంది, నువ్వు ముందు భయపడకు భూమి. గౌతమ్ వైపు సీరియస్గా చూస్తూ, ఎందుకు భయపడుతుంది గౌతమ్, అభి కూడా తెలియాలి కదా మన చారుశీల గారిని పెళ్లి చేసుకుని అతను ఎందుకు బాధ పెడుతున్నారో, ఎంతైనా అన్నయ్య కదా భూమి, చెప్పు భయం ఎందుకు అంటూ ఎర్రని చిరుత నిప్పుల్లాంటి కళ్ళతో తన స్వరం నుంచి వెలువడుతున్న దుఃఖంతో భూమి వైపు సూటిగా చూస్తూ, చెప్పు ఎవరు నిన్ను పెళ్లి చేసుకున్నారో అన్నాడు. ఆర్యన్ ఒక్కో మాట పదునుగా భూమి మనసును తాకుతుంటే ఏడుస్తూ అభి వైపే చూస్తూ అన్నయ్య అది అంటూ వనకటం మొదలుపెట్టింది. తన చెల్లి బాధ చూడలేక రెండు చేతుల్లో ఫేస్ తీసుకుని, ప్లీజ్ రా పండు, నువ్వేడుస్తుంటే నాకు ఎలా ఉంటుందో చెప్పు, ఇన్ని రోజులు ఇలానే ఏడుస్తూ ఉన్నావా చెప్పరా. అవును అన్నట్టు తలూపుతుంది. చూడు పండు అంటూ తన కుండెలకి తన చెల్లిని హత్తుకొని వెన్ను నిమురుతూ కన్నీరు ఆపుకుంటూ, మా అమ్మవి కదా, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోగలనా అంటూనే ఏడుస్తూ, ఎలా ఉండేదానివి ఇలా అయిపోయావేంట్రా, సరిగ్గా తిండి తిని ఎన్ని రోజులు అవుతుందిరా, కంటికి కూడా నిద్ర లేకుండా ఎన్ని రోజులు గడిపావు అంటూ ఆపుకుంటున్న కన్నీరు అభిప్రాయం ప్రమేయమే లేకుండా తన కంటి నుంచి వర్షపు చినుకుల్లా రావటం మొదలైంది. ఇన్ని రోజులు ఒంటరిగా ఆ ఇంట్లో అవమానాలు, బాధలు, తన భర్త కోపాన్ని, చెంపదెబ్బల్ని భరిస్తూ ఉన్న భూమికి మొదటిసారి తనకి తన అన్నయ్య వచ్చి చెంతన చేర్చుకోవటం, నేనున్నానని భరోసా ఇస్తుంటే ఏడవడానికి కూడా కన్నీరు కరవై అన్నయ్య ఎదపై వాలి అన్నయ్య అంటూ గట్టిగా హత్తుకొని అలానే కళ్ళు మూసుకుని ఉంది. ఇద్దరి మధ్య ఉన్న బంధం చూడగానే అప్పటి వరకు భూమి మీద నిప్పుల వర్షం కురిపిస్తూ కోపంగా బగబగా మండే సూర్యుల్లా ఉన్న ఆర్యన్ ఒక్కసారిగా మనసులో ఏదో తెలియని ఫీలింగ్ తన కోపాన్ని దూరం చేసి బాధకి గురిచేసింది. చారుశీల అంటే ఎవరో అనుకున్నాను కానీ భూమి అనుకోలేదు. ఇప్పుడు ఆర్యన్ ఏం చేస్తాడో అనుకుంటూ గౌతమ్ ఆర్యన్ వైపు చూసి, నిజంగా నీకే ఎందుకురా ఇలా జరుగుతుంది, అందరూ ఉన్నా ఒంటరిగా ఉంటావు, బాధ వచ్చినా నీలో నువ్వే సతమతమవుతూ కృంగిపోతావు, ప్రేమించిన అమ్మాయిని బాధ పెడతావు, తన కన్నీరు చూసి నువ్వు చలించిపోతావు. ఇప్పుడు ఒక ఫ్రెండ్ చెల్లిని, చెల్లి నీ భార్య, ఇప్పుడు కూడా నువ్వు బాధపడుతున్నావు, అసలు ఎందుకు ఇలా అయిపోయావు, అసలు నువ్వు ఏమైపోతావు అని భయం వేస్తుంది అనుకున్నాడు. అలా ఆర్యన్ని చూసి బాధపడుతూ భుజంపై చేయి వేస్తాడు గౌతమ్. అభి చిన్న పిల్లాడిలా ఏడుస్తూ, ఏడుస్తావేంట్రా? ఆర్యన్ మాటకి భూమి నెమ్మదిగా అభిని వదిలి పక్కకి నించుని తలదించుకుంటుంది.
మరి ఏం చేయమంటావరా, ఒకప్పుడు పండు నవ్వుతూ అల్లరి చేస్తూ ఉండేది, అలాంటిది ఇలా చూస్తుంటే మనసు చలిస్తుందిరా అన్నాడు. అభి దగ్గరకు వచ్చి పండు మెడలో పసుపు తాడు కట్టింది ఎవరో తెలుసా? తెలీదురా, వాడెవడో తెలుసుకుని నా చెల్లి ఏ తప్పు చేసిందో అడిగి తెలుసుకొని తీరాలి అన్నాడు. నవ్వుతూ రెండు చేతులు కట్టుకుని పండు ఇలా రా అంటూ భూమి చేతిని పట్టుకుని తన దగ్గరకు తీసుకున్నాడు. నుదుటిన చెమట తుడుచుకుంటూ అభి వైపే చూస్తూ ఏం జరుగుతుందో అనుకుంటూ గౌతమ్ మనసులో టెన్షన్ పడుతూ ఆర్యన్ వైపు చూశాడు. అభి ఇదేంటి పండుని ఆర్యన్ దగ్గరికి తీసుకున్నాడు అనుకున్నాడు. అభి, మీ చెల్లి అనుమతి లేకుండా పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, నీ ప్రాణ స్నేహితుడు ఆర్యన్ రాజే. షాక్ అభి మాటలు రాక అలా చూస్తూ ఉండిపోయాడు అభి. గౌతమ్ టెన్షన్తో ఆర్యన్ ఏం చేస్తున్నావు అనుకున్నాడు. నిజం చెబుతున్నాను రా గౌతమ్. అభి, ఇది నీకు షాకింగ్గా అనిపించవచ్చు కానీ నిజం. పండుని పండు సారీ నా చిట్టెలుకని ఎందుకు పెళ్లి చేసుకున్నానో కారణం కూడా చెబుతాను. ఆర్యన్ మాటలకి షాక్తో భూమి వైపు చూస్తాడు అభి. భూమిని మరింతగా తన దగ్గరికి తీసుకుని, మా అమ్మ చనిపోవటానికి కారణం నీ చెల్లి భూమిరా, నా కన్న ప్రేమని దూరం చేసింది మీ చెల్లి. అభికి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ షాక్తో, అంటే ఎవరికీ చెప్పకుండా భూమిని పెళ్లి చేసుకుని బాధ పెడుతుంది అంటే భూమి సుమా ఆంటీని చ చనిపోవడానికి కారణమా? అలా ఆర్యన్ వైపు చూస్తూ ఉండిపోయాడు. గౌతమ్ వైపు చూసి, నువ్వు ఆలోచిస్తుంది కరెక్ట్రా గౌతమ్, అందుకే భూమిని బాధ పెడుతున్నాను అంటూ అభి వైపు చూసి, నేను నిజమే చెబుతున్నాను అభి అన్నాడు. ఆర్యన్ మాటలు నమ్మబుద్ధి కాక అలా షాక్తోని భూమి వైపు చూశాడు. అన్నయ్య చూపులు అర్థం చేసుకున్న భూమి నిజం అన్నట్టు కనురెప్పలు మూసి ఏడుస్తూ తలదించుకుంది. కంటి నిండా నీళ్లతో మాటలు కూడగట్టుకుని, ఏ ఏంటి పండు, ఆర్యన్ చెప్పేది నిజమేనా నిజమేనా ఏడుస్తూ అవును అన్నట్టు తలూపుతుంది. అభి, ఆర్యన్ ఏదైనా నిజం చెబుతాడు కానీ పండు నాకు తెలిసి తప్పు చేయదు అనుకున్నాడు మనసులో. అభికి ఏం మాట్లాడాలో తెలియక అలా ఆర్యన్ భూమి గౌతమ్ వైపు చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ గౌతి ఆర్యన్ గౌతమ్ అభిల వైపు చూస్తూ భూమి చేతిని పట్టుకుని, పదా భూమి ఇంటికి వెళ్ళాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు. అభి గౌతమ్ షాక్ నుంచి తేరుకోలేక అలా నిలబడిపోయారు. ఆర్యన్ భూమి చేతిని పట్టుకుని కంటి నిండా నీళ్లతో, నన్ను క్షమించరా అభి, చారుశీల భూమి అని నాకు తెలియదు అనుకుంటూ కంటి నిండా నీళ్లతో వెనక్కి తిరిగి అభి వైపు చూసి కన్నీరు కారుస్తూ గౌతమ్ వైపు చూశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.